AP deputy CM Pawan Kalyan అయితే మాత్రం గత ప్రభుత్వంపై అయితే అప్పుడు తప్పులు చేసిన వారిపై అయితే మాత్రం కొన్ని హాట్ కామెంట్ చేశారు. అవి ఏంటంటే, ప్రభుత్వం అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు తప్పు చేస్తే వాళ్ళకి శిక్షలు విధించేటటువంటి ప్రభుత్వం, అలాగే గత పాలకులు తప్పు చేసినప్పుడు వాళ్ళని ఎందుకు వదిలిపెట్టాలి, వాళ్ళకు కూడా శిక్షలు విధించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. మద్య పాలసీపై ఏపీ అసెంబ్లీలో అయితే మాత్రం చర్చ జరిగింది. దానిపై ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు శ్వేతపత్రం కూడా విడుదల చేశారు. ఈ నేపథ్యంలో అందులో చర్చలో పాల్గొన్నటువంటి ఉప ముఖ్యమంత్రి pawan kalyan అయితే మాత్రం కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఏదైనా సరే AP లో మద్యాన్ని రద్దు చేయటం అయితే మాత్రం అయ్యే పని కాదని చెప్పేసి బాహాటంగా చెప్పడం జరిగింది, అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగింది. అయితే గతంలో మాత్రం 18,000 కోట్ల రూపాయలు అవినీతికి పాల్పడ్డారు, 18,000 కోట్ల రూపాయల నష్టం జరిగిందని చెప్పేసి అక్కడ అసెంబ్లీలో చర్చ సందర్భంగా ఏపీ సీఎం చెప్పడం జరిగింది. దీనిపైనే చర్చిస్తూ ఏపీ ఉప ముఖ్యమంత్రి pawan kalyan అయితే మాత్రం మద్యాన్ని రద్దు చేయటం కుదరదు, కాబట్టి గతంలో ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో వాళ్ళకైతే మాత్రం శిక్ష తప్పదు. మరోపక్క వాళ్ళు ఈరోజు సభలో లేకపోవటం బట్టి సరిపోయింది, సభలో ఉంటే వాళ్ళకి చెప్పాల్సి వచ్చేది, అదేవిధంగా వాళ్ళకి ఈ మద్యం పాలసీ గురించి సవివరంగా వివరించాల్సి వచ్చే పరిస్థితి వచ్చేది. కానీ వాళ్ళు ఈరోజు సభలో లేకుండా పోయారని చెప్పేసి pawan kalyan వ్యాఖ్యానించడం జరిగింది. ఏది ఏమైనా సరే ఎవరైతే తప్పు చేశారో వాళ్ళనైతే మాత్రం ఉపేక్షించొద్దు, అలాగే మా పార్టీ సభ్యులైనా సరే, మా పార్టీ ఎమ్మెల్యేనైనా సరే వాళ్ళకు కూడా చర్యలు తప్పవు అనే విధంగా pawan kalyan అయితే చెప్పడం జరిగింది. ఈవెన్ నేనే తప్పు చేసినా సరే నాపై కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఏపీ సీఎంని అయితే మాత్రం అభ్యర్థించడం జరిగింది సభలో. ఇది ఏపీ అసెంబ్లీలో చర్చ జరుగుతున్న సందర్భంలో pawan kalyan అయితే మాత్రం ఉప ముఖ్యమంత్రి హోదాలో ఆయన ఈ వ్యాఖ్యలు చేయడం అయితే మాత్రం తీవ్ర చర్చనీయాంశమైంది. మరోపక్క అంటే సభ హుందాతనాన్ని కాపాడే విధంగా ఉండాలన్న నేపథ్యంలో అది ఒక చర్చ సందర్భంగా మద్యం పాలసీపై చర్చ సందర్భంగా ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు.